నమస్కారం, MO news కి స్వాగతం. నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం ఉప్పలపాడు గ్రామంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి పర్యటించారు. గ్రామంలో నూతనంగా నిర్మించిన రైతు భరోసా కేంద్రం, గ్రామ సచివాలయం, విలేజ్ హెల్త్ క్లినిక్ భవనాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ మీ కుటుంబానికి న్యాయం జరిగి ఉంటేనే ఓటు వేయండని అడిగిన నాయకుడు దేశంలో ఒక జగన్మోహన్ రెడ్డి అన్నారు.
అందరూ చూసుకున్నారు, ప్రైవేట్ హాస్పిటల్ ఒక టెస్ట్ చేయాలన్నా కానీ ఒక 5,000 నుంచి 10,000 రూపాయలు అవుతాయి.
నుంచి గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం. Thank you.
YSR Congress party ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని వర్గాలకు సంబంధించి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయి. మధ్యలో ఎవరి ప్రమేయం లేకుండా నేరుగా డీబీటీ పద్ధతిలో డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ఈరోజు ప్రజలందరూ కూడా లబ్ధి పొందేటువంటి పరిస్థితి. పెన్షన్లు ఇస్తున్నాం, అమ్మఒడి లాంటి కార్యక్రమాలు అందుతున్నాయి. విద్యా దీవెన, వసతి దీవెన, రజకులు, నాయబ్రాహ్మణులు, టైలర్లకు సంబంధించినటువంటి జగనన్న చేదోడు, వైఎస్ఆర్ రైతు భరోసా, నేతన్న నేస్తం, కాపు నేస్తం, అదేవిధంగా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు, మత్స్యకార భరోసా, అనేక రకాలైనటువంటి కార్యక్రమాలకి ఈ ప్రభుత్వం రూపకల్పన చేసి ఇప్పుడు అన్నీ పూర్తి చేసి ఈరోజు ఓట్లు అడిగేటువంటి పరిస్థితి. తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వ్యత్యాసం, చంద్రబాబు నాయుడు హామీలు ఇచ్చి మహిళల రుణమాఫీ అని చెప్పి రుణమాఫీ చేయకుండానే గద్దె దిగిపోయాడు. రైతుల రుణమాఫీ అని చెప్పి రైతుల రుణమాఫీ చేయకుండానే పదవి వదులుకుని వెళ్ళిపోయాడు. జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు సంబంధించి 4 విడతల్లో సంఘబంధాల సభ్యులకి ఎంతైతే బకాయిలు ఉన్నాయో సార్వత్రిక ఎన్నికలు జరిగే నాటికి వాళ్ళ ఖాతాలో జమ చేస్తానన్నాడు. 4 విడతలు జమ చేశాడు. అదేవిధంగా ఈరోజు రైతు భరోసా 12,500 4 విడతలు 50,000 అన్నాడు. 1000 రూపాయలు పెంచి 13,500 చేసి 5 విడతలకు పొడిగించి 50,000 అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు 67,500. అంటే చెప్పినటువంటి ప్రతి వాగ్దానాన్ని దాదాపుగా 99% ఈరోజు నిలబెట్టుకుని ప్రజల్లోకి వచ్చేటువంటి పరిస్థితి. కాబట్టి రెంటి వ్యత్యాసాన్ని గమనిస్తే ఈరోజు ప్రజలందరూ కూడా ఈరోజు జరుగుతున్నటువంటి విషయం మీడియా కాస్త హైప్ చేయడానికి ప్రయత్నం చేసినా, అనేక రకాలైనటువంటి విన్యాసాలు ప్రదర్శిస్తున్నా, ఈరోజు ఒక పక్క సిద్ధం సభలు జరుగుతున్నాయి. ఒక పక్క రా కదలిరా అని చెప్పి రకరకాలైనటువంటి సమావేశాలు జరుగుతున్నాయి. నిన్న చంద్రబాబుది పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి ఉమ్మడి సమావేశం జరిగింది. ఎవ్వరు కూడా ఈరోజు ప్రజలు ఆదరించకపోతున్నారు, ప్రజలు కలిసి రావడం లేదు. ఈరోజు గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో టీడీపీ జనసేనకు సంబంధించి ఎవరు కూడా పోటీ చేయడానికి ఉత్సాహం చూపించడం లేదు, ఓటు వేయడానికి ప్రజలు ఆస్తుత చూపించడం లేదు. కాబట్టి రేపు జరిగేటువంటి ఎన్నికల్లో మరలా మరలా చెప్తున్నా, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమట అస్తమిస్తాడు అనేటువంటిది ఎంత వాస్తవమో, రేపు 2024లో మరో నెల లోపల జరిగేటువంటి ఎన్నికల్లో మరలా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు. ఈ రోజు ఉన్నటువంటి అన్ని విధానాలు రైతు పక్షపాత ప్రభుత్వం, మహిళా పక్షపాత ప్రభుత్వంగా, పేదల పక్షపాత ప్రభుత్వంగా ఏదైతే విధానాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టాడో ఆ విధానాలన్నీ సమగ్రంగా సంపూర్ణంగా భవిష్యత్తులో కూడా కొనసాగుతాయి. కాబట్టి తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆశీస్సులు అందించడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మమ్మల్ని ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ఈరోజు సోదరుడు స్థానిక శాసనసభ్యుడు విక్రమ్ రెడ్డి గారు ఈరోజు ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ అనతి కాలంలోనే, అతి కొద్ది కాలంలోనే ఈరోజు ప్రజల దగ్గర బ్రహ్మాండమైనటువంటి ఎమ్మెల్యేగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నాడు. తప్పనిసరిగా రేపు రాబోయేటువంటి రోజుల్లో విక్రమ్ లాంటి వ్యక్తులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు చాలా ఆస్తి కింద లెక్క. కాబట్టి వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండడం, ఈరోజు ఎవరు ఉన్నా ఎవరు వెళ్ళిపోయినా పెద్ద ఆయన రాజమోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఈరోజు విక్రమ్రెడ్డి దాకా ఎవరైతే పార్టీకి పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయాలనుకున్నారో వాళ్ళు మాత్రమే మిగిలారు. ఎవరైతే ఆ రోజు అవసరాలు గడుపుకోవడానికి వచ్చారో వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. కాబట్టి అవసరాలు గడుపుకునేటువంటి వాళ్ళకన్నా అభిమానం ఉండేటువంటి నాయకులు ముఖ్యం. ఆ అభిమానం ఉండేటువంటి నాయకులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయేటువంటి రోజుల్లో ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా ప్రజలు ఉన్నన్ని రోజులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి ఢోకా ఉండదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.